రాయుడా ఎర్రగడ్డకు పోతీవా ఓరి కొడక రాయుడా మల్లయ్య ఎర్రగడ్డకు పోయినాటి కొడక కుమారా కొడక పత్తుల్ల భక్తిరా భక్తి ఎట్లా ఉన్నది వారి రాయుడా
పట్టున్న భక్తి అంటే భక్తి అంటే భక్తి. అబ్బో ఎదుర్కొడు ఏడుకోడు, అబ్బో దేకలతోని అదుర్రతోని కుంచెలతోని రోళ్ళతోని రోళ్ళతోని అన్ని.
వీటితో ఎదుర్కొర్రు. భీములతోటి కూడా ఎదుర్కొర్రా.
ఓ అబ్బబ్బబ్బా ఎదుర్కొడు ఏడుకుడు. ఇక నువ్వు పోతే శివాల గారి మీద కూర్చున్న పెడతారు పో.
అరే వాళ్ళు పత్తోళ్ళు గట్ల అయ్యారు రా, వాళ్ళకి అన్ని విధాలు మంచి ఇచ్చిర్రు.
వాళ్ళు ఎదుర్కొంటే ఈ మీద ఏర్పడుతున్నాయి దెబ్బలు చూడు.
పత్తోళ్ళు అంటే అంత ఘోరమై రారా.
వాదలు వాదలు వచ్చినాయి.
పట్టోళ్ళు అంటే పట్టోళ్ళే. నువ్వు వాళ్ళకు తినబోదామంటే బంగారు పళ్ళాలు ఇచ్చినావు, తాగబోదామంటే బంగారు చెంబులు ఇచ్చినావు, ఎటు చూసినా బంగారం చేసినావు. కానీ వాళ్ళ దగ్గర గుణం అయితే మంచిది.
అరే మొగోళ్ళ గుణం అంటే జర మోటు బుద్ధి కావచ్చు, కానీ మొగోళ్ళ గుణం జర మోటు బుద్ధి కావచ్చు, కానీ ఆడోళ్ళు ఏమన్నా పెట్టలేడు అరబుక్కెడు.
అన్న ఏమన్నా 21 అంటారు ఆడోళ్ళు. ఆడోళ్ళు అబ్బో వాళ్ళ గుణం ఇంకా పెద్దది.
గౌరవ సొంటలు పెడతారు బుక్కెడు.
ఏ గౌరవ, అబ్బో గౌరవాసుండోళ్ళు
ఆ ఎనుకున్నదా
దండిది
జర దాయగల్ల గుణం ఉంటుంది వాళ్ళు.
ఇట్లా సింగు దగ్గర పెట్టుకొని కుక్కకేసేది మాట పెట్టిన కుక్కకేసేది గక్క భగవన్ల గీకి మాటకేసిరయ్య ఆడ పెట్టిన అరసగమే పెట్టిన ఆడవాళ్ళు.
దండిది గౌరవ.
నువ్వు నమ్ముతున్నాము పత్తోళ్ళు అంటే పత్తోళ్ళు అవ్వు
అంతేనారా?
అంతే.
రాయుడా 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 పత్తల్ల భక్తి గట్లా ఉన్నదంటే కూడా అమ్మా బుద్ధనైతే లేదు. రాయుడా రాయుడా అయ్యో చోడు వర్ల కాడ కొడక రామ రామ, అయ్యో చోడు వర్ల కాడ రామ రామ, మర్రగాడి నువ్వు రాయుడు, మర్రగాడ నువ్వు ఉంటే రామ రామ, ఏకదండాపురంలోన రామ రామ. నువ్వు చెప్పింది నిజమా అబద్ధమా? ఇప్పుడు ఏకదండపురం లోపల భక్తుల ఇళ్ళల్లో పోతా వాళ్ళ భక్తులు చెత్త అచ్చదాకా గుర్రాల కాడుండు రాయుడా.
అవునవునా దేవుడు అనే రామ రామ, దేవుడాని వీరయ్య రాము రామ రామ. అవతారం మీద పోతే నిన్ను ఏనాడు కనుక శివాల గద్దె మీద కూర్చుండ పెట్టుకుంటాడు. తోడు మార కాడ గుర్రాల కాడ నేను ఉండాలి కూతేడు సావన్నా దేవుడా వీరయ్య. నేను గట్ల గట్ల కాదు, గది లెక్క కాదు. నా లెక్క కుడికాలు కుట్టాది, ఎడమకాలు మండు, ఈపుల రాసపుండు, గంపడి ఈగలు గుంపడి దోమలు వేసుకొని అందవికాలం కొంత దూరం పోతే కులం కొడుకునున్నా, కులం బిడ్డనున్నా, కులం కుతికిల మట్టి సముద్రం మోకాళ్ళ మట్టి అనుకుంటా పోతే కులం మనిషి అని దగ్గర తీస్తేనే భక్తుల భక్తి మెచ్చినట్టు. ఇక మరి ఉన్నోళ్ళకైతే ఆడ ఎట్లుందో తెలియదు, ఆడకపోతే నా పని అవు.
ఊరి కొడక రాయుడా మల్లయ్య, మనిషి ఏ రకంగా ఉన్నా పర్వాలేదు గాని గుణం ఒక్కటి మంచిది కావాలి. రాయుడా మల్లయ్య, ధనము కొన్నొద్దులు కొడక, కరిమితనము కొన్నొద్దులు. ఏది మనిషికి ఎప్పటికీ శాశ్వతం కాదు. ఉన్ననాడు మురువద్దు, మనిషి లేని నాడు ఎడవద్దు. కలివి రేవులు అనేటివి రెండు కాబట్టి కుండలు రాకుమారా. ఎంతటి వానికైనా మరణము తప్పది, ఎన్నేళ్ళు ఉన్న ఏరు తప్పది, నూరేళ్ళు ఉన్న సావు తప్పది. ఉరిగిలా హౌసు పోసుకొని గుంజ కట్టేసుకొని ఏ మనిషి భూమి మీదికి రాలేడు. కానీ నీ మాట నేను ఎందుకు కాదంట, నీ లెక్క నిలువెల్ల కుట్టాది రోగం వేసుకొని పోతా నేను అని భగవంతుడు దేవుడే బాలుడే బీరయ్యరా, భగవంతుడు దేవుడే బాలుడే బీరయ్యరా. దుడ్డవంతాలింగవా మూడు లోకల కట్టరా, సకలాకు తమ్ముడు వరవేశలింగము తుక్కలాకు సకలా సూరమ్మ కొడుకు రమదేవుడు కొడుకు బాలుడు వీరయ్యా. దట్టి మీద దట్టి దాకొల్ల పిండము షేకు సహాల్ మహిళ పట్టాలు హిందుస్థానిక ముసల్మానిక బీర్ సింగారడి. అయ్యో కోరటి బండారిరా దేవుడి చేతుల పట్టనా, కోరడు బండారిరా ఒళ్ళు మీద కొట్టనా, నిలువెల్ల గుట్టాది రోగం పుడుతుంది దేవునికి. ఎల్ల వీరయ్య అంటే సామాన్యుడు కాదు, కురుమల్ల దేవుడు అంటే ముక్కులు వయంగా రక్తాలు తాగేటోడమ్మా. అయ్యో భగవంతుడు దేవుడే బాలుడే వీరయ్యరా. మొగళ్ళ దగ్గర పోతా మొగళ్ళ భక్తి చూస్తానని మొగళ్ళ దగ్గర పోతుండు రాయుడి దగ్గర ఇడిసబెట్టి ఆ చెర్లగడ్డకు మొగళ్ళ దగ్గరికి వచ్చి నిలువెల్ల కుట్టాది రోగం చేసుకొని వచ్చింది. ఆ చివరికల్లా గదే వాళ్ళు మాత్రం నాయన ఆ దాకలు అందుకొని భీములు అందుకొని కుంచెలు అందుకొని ఆ ఏనాడు దెబ్బలు కొట్టుకుంటే ఎలా కొడుతున్నారు మొగళ్ళు. మొగళ్ళు గిట్ల చేసిన మరి ఆడోళ్ళ దగ్గరికి పోయి చూసేస్తా నేను అని ఆడోళ్ళ దగ్గరకు పోతుండు ఎల్ల వీరయ్యా.
వాడు దేవుడమ్మ రామ రామ, వాడు దేవుడమ్మ రామ రామ. ఆనాడు కనుక అయ్యల్ల వీరయ్య మొగోళ్ళ భక్తి కళ్ళ చూసిన మరి ఏకుబద్దలతోని కుదురలతోని ఇవే త్యాగలతోని కుంచెలతోని ఏనాడు కనుక ఎల్ల కొడుతున్నారట. మరి కలియేడు మేడల్ల కోత మరి ఏనాడు కనుక మల్కరాయుడు చెప్పిండు నిజమా కాదా అని చూస్తున్నాను అయ్యల్ల వీరయ్య. దేవుడు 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 ఆయ్ వీరయ్య ఆడికెళ్ళి దేవుడే దేవుడే వీరయ్య, ఆడికెళ్ళి దేవుడే దేవుడే వీరయ్యనా, దేవుడే వీరయ్యనా ఎక్కడ పోతా ఉన్నాడా? 17 మేడళ్లకు దేవుడంతా ఉన్నాడా? 17 మేడళ్లకు దేవుడంతా ఉన్నాడా? భగవంతుడు దేవుడే బాలుడే వీరయ్యనా, బాలుడే వీరయ్యనా బ్రహ్మనాది మాయల్లానే దేవుడు మానుసోగాతాడురా. రాయుని కంటే అంత వికారం పొంద ఘోరం తయారయ్యిండు కానాడు కనుక పచ్చళ్ళలో ఇళ్ళ కత్తున్నాయి ఎల్ల వీరయ్యా. 17 వేలల్లా ఇద్దరంతా కూడా ఉన్నాడు. మల్లమ్మ మలకమ్మ వేడికి రాని వచ్చినాడే. జనార్దమ్మ కులమా జనార్దమ్మ కులమా అమ్మా మల్లమ్మ మలకమ్మ కులము కొడుకు నచ్చినా కులం బిడ్డ నచ్చినా కులం దీవి అంటే వచ్చినా నాది గుంజుతుంది నాలుగు ఎండుతుంది కుడి తీగలో మన పరపర మాడిపోతున్నాయి. అమ్మా శనార్థి అయ్యో కులం కొడుకునమ్మా కులం కొడుకును.
ఎవరి వీరో నువ్వు? ఓ పోనీ లేవు లేవు లేవు.
ఏ ఎవరు నువ్వు? ఎవరు
అయ్యో
అయ్యో
ఎక్కిటచ్చు?
ఎత్తుకపోను.
అయ్యో
నిన్న వచ్చిందోనే వీడు పురాతత్వానం ఉన్నాడు.
నిన్నడో జర రకంగా ఉన్నాడు. ఈడైతే పురాతత్వం
అయ్యో కులం కొడుకునున్నా కులం.
వీని తల పండవాదిగా అది ఎంత అయితే చూసుకోగాని అరే వీడి దగ్గర నిన్న వచ్చినోడు ఓ రీతి మీద ఉన్నాడు.
ఓ ఏం కాదు, ఏం కాదు.
ఈడతో గబ్బు గబ్బు మొత్తం.
అరే నిన్న వాడు పోయినట్టుండి వానికి మాడిపోయిన పక్క చెల్లి వేసిన ఒకటి కటక పిల్ల వాడు పోయిండు, వీడికి చెప్పిండు.
వీడు చెప్పిండు, వీడు వచ్చిండు ఇప్పుడు.
ఇక వీడు వచ్చిండు. ఏం పుట్టింది నీకు?
అయ్యో అయ్యో కులం కొడుకును కులం
నీ తలప ఏమంటే కులం కొడుకునా?
మూడవ కొడుకులు నడు నడు, మా ఇల్లంతా దోమలు ఈగలతో నిండింది,
రాని
అయ్యో వీని గంపెడు ఈగలు గుంపెడు దోమలు, అయ్యో బెయ్యంత రోగము, వీని రోగంలో మన్నువాడే ఇట్లా అవురా.
నడు
అయ్యో కులం కొడుకునున్నా
నేను నేర్చుకున్న అర్ర కులం కొడుకున్నా తెగి తెలియదు వచ్చింది.
నడు
నీ తల పండు వాదిగా మొత్తం తెగి తిరుగుడు వండుడు.
నడు నడు నడు
అమ్మా మల్లమ్మ
ఇది మీసాలు పెంచాలి. అవు నిన్ను ఎత్తుకపోను అవరో పాడికావు అని ఓ పోరి
నడు నడు. ఏ అయ్యో నడు.
ఏది లేదు, నిన్ను ఎత్తుకపోను.
ఓహో
ఓహో లేదు, ఊహో లేదు,
ఏం పుట్టిందిరా?
ఆహా
ఆహా లేదు, ఊహో నడు నడు నడు.
అవు పొద్దుగా లేచి పొక్కల పనికి కరువు పనికి రోగం తీరుతుంది.
గడపడలేదు బిడ్డో నాయన
నిన్ను ఎత్తుకపోను గడపరలేదు ఇత్తం పోటీ పొక్కల పనికి ఏమనంటే
వెళ్తాం మేము.
ఏం అవుతాను
ఆ కులం కొడుకును కులం కొడుకును అనుకుంటే దొబ్బి తీరడానికి వచ్చింది.
ఎర్రగుడు
ఆగపోదు ఇంకా నడు అటు ఎల్లగొట్టే పోరిగా.
ఏ నడువు.
దేవుడు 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 వీరయ్య. ఆనాడు కులం కొడుకును కులం బిడ్డను కులం మీద ఆశపడచ్చిన అన్నాడు ఆనాడు ఎల్లగొడుతుండనమ్మా. తోడు మర్రగాడ రాయుడు మలకరాయుడు ఉన్నాడు. రాయుడు మలకరాడు చెప్పింది నిజమా కాదా అని చెప్పి కానాడు అయ్యల్ల వీరయ్యా. శాఖ మీ ఉన్న మాడి చెక్క తీసిండు అయ్యల్ల వీరయ్యా. అబ్బబ్బా మరి ఏనాడు కనుక పత్తోళ్ళ భక్తి ఇట్లా ఉన్నది. మరి కులం కొడుకును కులం బిడ్డ నచ్చింది ఏనాడు కనుక పత్తోళ్ళు ఇలా కొడుతున్నారు. మరి పత్తోళ్ళ భక్తికి ఇట్లున్నది. మరి ఏనాడు కనుక నేను ఉన్నోళ్ళ భక్తి ఎట్లా ఉన్నదని చెప్పి కానాడు దేవుడు వీరయ్యా. గల్లగల్లా దేవుడు అమ్మా రామ.
ఎల్లగల్లా దేవుడమ్మా రామ రామ. దేవుడు వీరయ్య వారి రామ రామ. ఎక్కడ వద్దా ఉన్నాడమ్మా రామ రామ. ఎల్ల వీరయ్య ఏనాడు కనుక అంత వికారం పొంద ఘోరం తయారై మరి ఏనాడు కనుకనేమి మరి ఏనాడు కనుక పచ్చళ్ళలో ఇలా కత్తున్నాడమ్మా. మరి ఏనాడు కనుక పచ్చళ్ళలో ఇల్లు పెట్టి ఉండేటలో ఇల్లు పోతాయి విగానాడు ఎల్ల వీరయ్య. దేవుడు అన్నపురం సాగు సోదర పల్లె లోపల కానాడు వెనుక ఎల్ల వీరయ్య. మరి ఏనాడు కనుకనే ఉన్నోళ్ళలో ఇలా కచ్చేటి వారకల్లా
ఆ ఉన్నోళ్ళలో ఇళ్ళకి వచ్చేవరకల్లా మరి పత్తోళ్ళకేమో అన్ని రకాలు ఉన్నాయి.
మేడల్ల ఉన్న శివుడు
మరి ఉన్నోళ్ళ సంగతి ఎట్లున్నది? తినబోదామంటే తిండి లేదు వాళ్ళకు, కట్టబోదామంటే బట్ట లేదు వాళ్ళకు, ఏడు కమ్మల గుడిసె ఒక్కటే ఉంది వాళ్ళకు. ఏడు కమ్మల గుడిసె పరిస్థితి ఎట్లుంటది?
ఎట్లా?
పొద్దుందాకా సూర్యుడు కొడితే వాళ్ళ గుడిసెలనే ఉండాలి, తెలందాకా చంద్రుడు వస్తే వాళ్ళ గుడిసెలనే కనబడుతుంది, గాడపత్తే గుడిసెలు వేసిపోతుంది. కట్టబోదామంటే ఒక్కటే వస్త్రం ఉంటది. ఆ ఒక్కటే వస్త్రం లోపల మరి శివు అండ వాళ్ళ భార్య గంగుబాయి, వాళ్ళకి ఇద్దరు కొడుకులు, ఆలుగొండ నీలుగొండ. వాళ్ళిద్దరు కొడుకులు పత్తోళ్ళ దగ్గరనే జీతాలు ఉంటారట. పత్తోళ్ళకి అంత ఐశ్వర్యం ఉంది, అప్పుడు ఉన్నోళ్ళకి తినబోదామంటే తిండికి లేదు. అప్పుడు ఆ శివగొండ గొంగడి యొక్క మగ్గం మీద కూర్చొని గొంగడిని వేసుకుంటా కూర్చున్నాడు. ఈ గంగుబాయి ఒక్కతే లోపల ఇంట్లో ఉన్నది, వాళ్ళకి ఒక్కటే వస్త్రం ఉంటది. ఇప్పుడు వాళ్ళ శివగొండ బయటకు పోవన్నంటే ఆ గంగుబాయి వస్త్రం తీసుకొని శివగొండ కట్టుకొని బయటకు రావాలి. ఈ గంగుబాయి బయటకు పోవన్నంటే ఈ శివగొండ వస్త్రం ఆ గంగుబాయికి గంగుబాయి వేసుకొని బయటకు వస్తుందట. ఒకటే వస్త్రం ఉన్నది వాళ్ళకు. ఇద్దరు కొడుకులు ఏమో పత్తోళ్ళ దగ్గర జీతాలు ఉన్నారు వాళ్ళు. ఉన్నోళ్లకు తినబోదామంటే తిండి లేదు, కట్టబోదామంటే బట్ట లేదు, అన్నము అమృతమైంది, రొట్టె ఖర్జూరం అయిందట. ఆగా ఉన్నోళ్ళ ఇళ్ళ కత్తును భగవంతుడు వీరయ్య. ఆ ఉన్నోళ్ళ ఇళ్ళ కచ్చి భగవంతుడు దేవుడు అగో శివగొండ గుడిసె ముందర నిలబడ్డాడు వీరయ్య. ఆ కులము కొడుకునున్నాను ఏనాడు ఒక్క మాట ఎవరు కల్లా అయ్యా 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 బాంచను ఎవరయ్యా మీరు ఎవరు?
అయ్యో కులం కొడుకునున్నా కులం బిడ్డనున్నా కులమని ఆశపడి వచ్చింది అయ్యా.
అయ్యో కులం కొడుకున్నావా?
ఆ కులం కొడుకును
కులం కోడు తప్పినా కులం కోడు తప్పదు, కులం కొడుకు బండారంలో ఉన్నారు మీరు.
ఆ బండారోళ్ళు.
అయ్యో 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 గంగుబాయి లోపలనే ఉండే తడక సాటుకో, తడక సాటుకుంటే అట్టే లేవాడు. ఆ కులం కొడుకు వచ్చిన అయ్యా మరి కూర్చున్నామంటే పీట వేస్తామంటే పీట కూడా లేదు మా దగ్గర. అగో ఆ మస్క పంత మీద కూర్చో, అయ్యా మాకు ఏది గతి లేదు మాకు.
అయ్యో అయ్యో ఎట్లయినా సరే కులం కొడుకురాని లోపలికి రమ్మంటుర్రు, అదే నాకు మోక్షం. కూర్చుంటున్నాయ్యా.
ఇక్కడ కూర్చో స్వామి, నీకేం కావాలి?
తిందామంటే తిండి లేదు, తాగదామంటే ఉతకాలు లేవు, నావి గుంజుతుంది నాలుగేండుతుంది.